యూజీసీ నిబంధనల పేరుతో రాష్ట్రాల్లో యూనివర్సిటీలపై కేంద్రం పెత్తనం చెలాయిస్తుందంటూ కూడా cm revanth reddy అన్నారు. ముఖ్యంగా రాష్ట్రాల పరిధిలో ఉండే వైస్ ఛాన్సలర్ నియామకాల్ని యూజీసీ ద్వారా చేపట్టి ప్రయత్నం కరెక్ట్ కాదన్నారు. అలాగే యూజీసీ కొత్త నిబంధనలు రాజ్యాంగంపై దాడంటూ కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. ఇదే సందర్భంలో ముఖ్యంగా పద్మ అవార్డుల విషయంలో కూడా ఆయన స్పందించారు. పద్మ అవార్డులో తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణకు మేము పంపించిన సిఫార్సులు అయితే అస్సలు పట్టించుకోలేదంటూ కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. సార్, ఎలా చూడాలి ముఖ్యంగా ఈ యూజీసీ కొత్త నిబంధనలు రాజ్యాంగ విరుద్ధమంటాం ఎలా చూడాలి?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఒక నిర్దిష్ట విధానంతో ఉన్నది. ఏదైనా సరే విద్యాపరంగా కానీ లేకపోతే గనక వైద్యపరంగా కానీ దేశవ్యాప్తంగా కూడా ఒకే విధానం ఉంటే గనక, ఇప్పుడు టెక్నాలజీ మారింది. ఒకప్పుడు కమ్యూనికేషన్ సిస్టమ్ లేదు. మా ఊర్లో స్కూల్ ఉంటే చదువుకుంటాను, లేకపోతే చదువుకోను. మా ఊర్లో కాలేజీ ఉంటే చదువుకుంటాం, లేకుంటే లేదు. ఇలాంటి వాతావరణం ఒకప్పుడు ఉండేది. ఇవాళ అలా కాదు కదా. ఇవాళ ప్రపంచ దేశాలకు వెళ్ళి చదువుకునే పరిస్థితి వచ్చింది. అలాగే భారతదేశంలో ఎక్కడైనా సరే విద్యార్థులు వెళ్ళి ఉన్నత చదువు సరే, ఇప్పుడు ఎలిమెంటరీ అంటే సహజంగా అక్కడే చదువుకుంటారు. కానీ ఉన్నత చదువులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇతర ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది. సీట్లు రావాలి, ఎక్కడ సీటు వస్తే అక్కడ పోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఒక సిస్టమ్ అన్నది ఒకటే విధంగా ఉంటే గనక ఈజీగా ఉంటుంది పరిపాలన అన్నది వాళ్ళ ఉద్దేశం కావచ్చు. కాకపోతే ఏంటంటే ఈ యూసీజీ యూనివర్సిటీల చైర్మన్లను సహజంగా ముఖ్యమంత్రి నియమించడం జరుగుతుంది మనకు యూనివర్సిటీలకి. అవి మా రాష్ట్ర పరిధిలో ఉంటాయి. రాష్ట్రము అన్ని విధాలుగా వాటికి ఆర్థిక సహాయం చేస్తుంది. అన్ని విధాలుగా మేము వాటి విషయంలో చూసుకుంటున్నప్పుడు మాకు అధికారాలు లేకుండా రేపు కామన్ పాలసీ తీసుకొస్తే, అంటే నేషనల్ పాలసీ తీసుకొస్తే వాటి చైర్మన్ల అంటే వాటి యూనివర్సిటీల యొక్క నియామకాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ అధీనం లేకపోతే మా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పలుకుబడి ఏముంటుంది?
రైట్ సార్, అలాగే పద్మ పురస్కారాలపై ఈ సందర్భంగా కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా అందెశ్రీ కానీ, చుక్కా రామయ్య, గద్దర్, అలాగే జయధీర్ తిరుమలరావుల పేర్లను మేము సిఫార్సు చేసినప్పటికీ కూడా కనీసం పరిశీలించలేదు కేంద్ర ప్రభుత్వం అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది.
ఇప్పుడు అవార్డులు ఇచ్చే విషయంలో కేంద్ర ప్రభుత్వానికి పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. దానికి ఒక మెకానిజం ఉంది. నాకున్న సమాచారం మీద ఖచ్చితంగా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు తీసుకుంటారు. ఆ ప్రతిపాదనల మీద ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఎవరి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్ని విచారించి కొంత రాజకీయమైనటువంటి ఆలోచన కూడా ఉంటది. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకు ఒకటో రెండో మనము దాన్ని వాళ్ళు ఇలా ఇలా చేసుకున్నారు అని విమర్శ చేయడానికి అవకాశం ఇస్తారు అందరూ, అన్ని రాజకీయ పార్టీలు ఇస్తాయి. ఇప్పుడు వీళ్ళు ఇవ్వరని నేను అనడం లేదు. కాకపోతే ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతి ఒక్కరికి ఇవ్వాలన్నది అనే నిబంధన ఏమి ఉండదు కదా. రాష్ట్ర ప్రభుత్వం ఏముంది, రాజకీయ కోణంలో ఆలోచిస్తారు వాళ్ళు కూడా, అందరి పేర్లు పంపించేస్తారు, ఈయనకు ఆయనకు ఈయనకు ఆయనకు ఇవ్వాలని.
ఓకే.
అవన్నీ ఇవ్వగలుగుతారు, సాధ్యమయ్యే పని కాదు కదా. అలాగే అవార్డులు ఇచ్చే విషయంలో మళ్ళీ రాష్ట్రాలకు, తెలుగు రాష్ట్రాలకు అన్యాయం జరిగింది అంటే ఒక రాష్ట్రానికి పక్క రాష్ట్రానికి ఎక్కువ ఇచ్చారు, మా రాష్ట్రానికి ఇవ్వలేదు తెలంగాణకు అనే ఆరోపణ కూడా అట్లా తెలుగు వాళ్ళని మళ్ళీ విడదీసి మాట్లాడడం అయితే కరెక్ట్ అయితే కాదు నా ఉద్దేశం.
Right.
ఎందుకంటే 30-40 ఏళ్ళుగా ఇక్కడ జీవిస్తూ ఉన్నటువంటి వాళ్ళు Telangana ID, voter ID card, Aadhaar card ఉన్నవాళ్ళు, మీరు ఆంధ్ర వాళ్ళు అక్కడ వాళ్ళకి ఇచ్చారు ఇక్కడ ఉన్నా కూడా అంటే ఎట్లయితుంది? అది కుదర.
Right sir. Right.
ఇక్కడ ఇప్పుడు ఓటు హక్కు ఎక్కడుంటే అక్కడే కదా తను కూడా పరిగణించాలి.
అవునవును. Right sir. Right. Thank you Laxman గారు, విశ్లేషణ అందించినందుకు thank you very much.